హాయ్ ఫ్రెండ్స్, మనం ఎప్పుడు కూడా సముద్రం మధ్యన ఉన్న వేట చూసాం కదా. ఈ రోజు తెప్పల మీద వేట ఎలాగేస్తున్నారో, ఎలా వేట చేస్తున్నారో చూడండి. ఇగో ఈ తెప్ప మీద ఇగో ఈ విధమైన ఇగో కనబడుతుంది కదండి రౌండ్గా మీకు దారంలాగా. మీ గురించి కొద్దిగా ఇంకా జూమ్ చేసి చూపిస్తున్నా చూడండి. రెడ్ కలర్ దారంలా కనబడుతుంది కదా, ఇది అంతా వల అండి. ఈ వల వేసి ఇగో ఈ మూల ఒక తెప్ప, ఆ మూల ఒక తెప్ప, రెండు తెప్పలు పెట్టారు. ఏమంటారు కానీ ఈ ఈ మూలతో ఒక తెప్ప, ఆ మూల ఒక తెప్ప పెట్టారు చూడండి. అదొక తెప్ప చూసారండి. ఇక్కడ ఒడ్డున ఒక తెప్ప ద్వారాగా నీళ్ళు పడడం, చేపలు పడడం చూస్తున్నారు కదండి. ఒక తెప్ప అది చూడండి. వల లాగుతున్నారు చూడండి ఎంతమందో. ఇటు ఒక నలుగురు, అటు ఒక ఐదుగురు. చూసారు కదండి. ఇది వల వేసారండి. వేసిన ఒక అరగంట సేపు ఇప్పటికి అయ్యింది. ఇంకా దీన్ని అలా ఆన్లో ఉంచారు. ఇది ఈ రెండు బోట్లు కలిపి ఒకేసారి ఇక్కడ వేయడం జరిగింది. మనకి ఎక్కడైనా దూరంగా ఉండి ఒకే బోట్ వేస్తాయి. చూసారు కదండి. ఇంకో వల ఎలా లాగుతున్నారు, చుట్టూ వల వేశారు. ఈ వల వేసిన చుట్టూ కూడా ఇదిగో మొత్తం అంతా ఇదంతా వలేనండి. ఇది ఈ రౌ ఈ రౌండ్ ఉన్నదంతా వలే.
ఈ వల వేసిన సమయంలో చూసారు కదా, ఇదంతా రౌండ్ కనబడుతుంది కదండి. ఇవన్నీ ధర్మకోళ్ళు ఉంటాయండి, ధర్మకోలతో పైకి నిలబడి ఎగరడానికి. ఈ మధ్యలోని ఈ బోట్లు అండి ఇవి. ఈ తెప్పలు కూడా ఈ తెప్పలు కూడా ఇక్కడే వేయడం చూసారు కదండి. ఈ వల ఇది ఎలా అంటే ఒక పక్క ఆ మూల ఒకరు, ఈ మూల ఒకరు పెట్టారు. చూడండి ఎలా అవుతున్నారు. చూసారు కదండి ఎంత కష్టపడుతున్నారు. ఈ రెండు వాళ్ళు ఈ రెండు మూలల ఒకే దగ్గరికి, రెండు బోట్లు ఒకే మూ ఒకే దగ్గరికి వస్తాయి. చూసారు కదండి వాళ్ళ ఎలా అవుతున్నారు. ఇందాక ఫుల్ రౌండ్ వేసారు కదండి, అదే అండి ఫుల్ రౌండ్ వేసింది. ఈ రౌండ్ వేసిన వాళ్ళని ఇగో చూసారా ఎలా ఇగో చూడండి ఎలా అవుతున్నారు. ఇది అదో బోటు, ఇదో బోటు. చూసారు కదండి, ఇగో ఎలా లాగుతున్నారు. ఆ వైపు నుంచి ఆ మూల నుంచి ఈ మూల నుంచి చూసారు కదండి, ఆ మూల నుంచి ఈ మూల నుంచి రెండు బోట్లు లాగుతున్నాయి. అదే మనకి సముద్రంలోనైతే ఒకే బోటు పెద్దది మిషన్తో లాగుతాయి కదా, ఇది చేతులతో లాగేది. చిన్న బోట్ల వల్ల చేతులతో లాగుతున్నారు ఇవి పెద్దవాళ్ళ వల్ల. నిందాకలు చూసాం కదండి, ఫుల్ రౌండ్గా ఉన్నది. ఈ రౌండ్గా ఉన్నది ఇది ఆ ధర్మకోల్ తగిలుతున్న ధర్మకోల్ అంతా చుట్టూ వాళ్ళండి. ఈ వాళ్ళ నుంచి ఈ చివరి నుంచి ఈ కొస ఈ బోటు వాళ్ళు పట్టుకుంటే ఇంకో కొస ఈ బోటు వాళ్ళు పట్టుకున్నారు. చూసారు కదండి బోటు వాళ్ళు ఎలా పట్టుకున్నారు. మీకు ఇంకా దగ్గర చేసి చూపించాలనే నేను ఇంకా జూమ్ చేసి తీయవలసి వస్తుంది. చూసారు కదండి వాళ్ళు ఎంతమంది లాగుతున్నారు. చూసారు కండి ఈ సాయంకాలం పూట్ల బోట్లు వేయడంతో పక్షులు కూడా ఎలాగొస్తున్నాయో, కొంగలు అవిని.
చూసారు కదండి, రెండు బోట్లు అలా దగ్గరికి వచ్చి వాళ్ళు ఎలా అవుతున్నారు. చూడండి ఏ విధంగా మధ్యకి లాగుతున్నారు. చూసారు కదండి ఈ బోట్లు ఎలాగా వల పడ్డము. ఇది సాయంకాలం మన విశాఖపట్నం బీచ్లోని సాయంకాలంలో చేసింది ఇది.
ఫుల్గా ఎత్తితే మీరు లేకపోతే ఎత్తి ఎత్తుంటే మీరు వేసుకుని వస్తారు అక్కడ. మేమైతే ఈ విధంగా.